Rajanna Sircilla జిల్లా వేములవాడ అర్బన్ మండలంలోని కేజీబీవి పాఠశాలలో విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారు. ఈ సందర్భంగా local18 special story మీకోసం అందిస్తోంది.
Hamsini, I am a student of KGBV Vemulawada Urban. I have scored 9.2 GPA in my 10th standard, but I have not disappointed for this GPA. But my mind has not satisfying for this GPA. To satisfy my mind, I will try my best in the further classes. నేను ఈ స్కూల్కి 8th క్లాస్లో వచ్చాను. నా జీపీఏ లాస్ కావడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే నేను సిక్ అయిపోయాను. కొన్ని మంత్సే క్లాసెస్కి అటెండ్ కాలేకపోయాను. నేను 10th board exams రాస్తాననే హోప్ కూడా ఎవరికి లేకుండేది. సో నేను ఇప్పుడు 10 జీపీఏ రాసాను అని, అంటే సారీ,
10 GPA అనుకున్నారు.
10 జీపీఏ అనుకున్నారు. అందరికీ 10 జీపీఏ వస్తుందనే హోపే ఉండేది. బట్ 9.2 జీపీఏ గెయిన్ చేశాను. ఈ స్కూల్లో చాలా ఫెసిలిటీస్ ఉంటాయి. నేను ఏ సిచ్యువేషన్లో ఉన్నా మెయిన్గా టీచర్స్, పేరెంట్స్ ప్రతి సిచ్యువేషన్కి నన్ను మోటివేట్ చేస్తూనే వచ్చారు ఇప్పటి వరకు. ఇప్పుడు కూడా మోటివేట్ చేస్తూనే ఉన్నారు. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఈ స్కూల్లో చదువుకున్నందుకు. అన్ని ఛాన్సెస్ అనేటివి వస్తాయి ఈ స్కూల్లో. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఏదికైనా పార్టిసిపేట్ చేయడానికి ఛాన్స్ ఇస్తారు. ప్రతి ఒక్కరిపైన టీచర్స్ ఫోకస్ చేస్తూనే ఉంటారు. ఎవరిని తక్కువ అంచనా వేయకుండా అందరి టాలెంట్ని బయటికి వెతికి తీస్తారు.
అంటే ఇక్కడ అన్ని రకాల వేరియేషన్స్తో కూడిన స్టూడెంట్స్ ఉంటారు. కొందరు మెరిట్గా చదివే వాళ్ళు, కొందరు బిలో డల్ స్టూడెంట్స్ కూడా ఉంటారు. వారికి జీపీఏ రావడానికి, అంటే మంచి జీపీఏ మంచి స్కోర్ చేయడానికి ఉపయోగపడే అంశాలు అంటే ఏం చెప్తారు?
అంటే వాళ్ళని దగ్గరికి తీసుకొని ఫస్ట్ మెయిన్గా దేనిపైన ఫోకస్ చేయాలో టీచర్స్ స్పెషల్ క్లాసెస్ తీసుకొని మరి వాళ్ళని గెయిన్ చేయడానికి ట్రై చేస్తారు. మాకు study hours early morning 4 నుండి 6 వరకు ఉండేవి. తర్వాత మాకు ఫ్రెష్ అప్ కావడానికి టైం ఇచ్చేసి మళ్ళీ స్కూల్ టైమ్స్ స్టార్ట్ అయ్యేవి. తర్వాత ఈవినింగ్ 4:30కి స్కూల్ అయిపోయేది. నెక్స్ట్ స్నాక్స్ తర్వాత మళ్ళీ మేము 5:30, 5:45 వరకు స్టడీ అవర్కి కూర్చునే వాళ్ళం. ఇట్లా డైలీ అయిపోయేది. నైట్ 10 o'clock వరకు స్టడీ అవర్లో కూర్చునే వాళ్ళం మేము. సో అందుకే అందరం గుడ్ జీపీఏ గెయిన్ చేసాము మా స్కూల్లో. స్కూల్లో 10th క్లాస్లో ఇంత బెటర్ జీపీఏ రావడానికి గల కారణాలు ఏంటంటే మాకు ఫస్ట్ నుండి సిపిటీస్ కండక్ట్ చేసేవాళ్ళు. ఇవి స్టేట్ నుండి సిపిటీస్, డిస్ట్రిక్ట్ నుండి DO sir దగ్గర నుండి మంత్లీ టెస్ట్ ఇవన్నీ కండక్ట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా జరిగేవి. ఎట్లా అంటే ప్రతి ఒక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క మ్యాథ్స్ టాలెంట్ టెస్ట్, సైన్స్కి చెక్ముఖి ఎగ్జామ్ అట్లా ఉండేటివి. ఇంగ్లీష్కి స్పెల్ విజార్డ్, ఇలాంటి వాటికి మేము కాంపిటీషన్కి వెళ్ళే వాళ్ళం బయటికి. ఇంకా మా స్కూల్ నుండి స్టేట్కి కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, not only study wise. ఇంకా మా స్కూల్ నుండి కేజీబీవీ వేములవాడ అర్బన్ నుండి స్టేట్కి స్పోర్ట్స్ ద్వారా వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. మా స్కూల్లో హెల్త్ చెకప్స్ లాంటివి జరుగుతవి, ప్రతి ఒక్కటి ఉంటుంది. దీంట్లో ఫ్యాకల్టీ బాగుంటుంది. ఇక స్టడీ అవర్స్ ఉంటాయి డైలీ మార్నింగ్. కానీ వేరే మిగతా 6th to 9th classes వాళ్ళకి స్పోర్ట్స్ ఉంటాయి. మార్నింగ్ 6 నుండి ఎక్సర్సైజ్ వంటివి కూడా చేపిస్తారు. 6 to 7:30 వరకు చేపిస్తారు. తర్వాత మాకు రాగి మాల్ట్ వంటివి ఇస్తారు, బూస్ట్ మిల్క్, ఇంకా పౌష్టిక ఆహారాలు అనేటివి ఇస్తారు, స్ప్రౌట్స్. మాకు మెన్యూ వైజ్, డే వైజ్ అంటే వీక్లీ వైజ్ ఉంటుంది.
మీకు ఫ్యూచర్లో మీ గోల్ ఏంటి? మీకు ఇష్టమైన సబ్జెక్ట్ ఏంటి? ఏ సబ్జెక్ట్లో మీరు ఎక్కువ స్కోర్ చేస్తా అనుకున్నారో అది అనుకున్న విధంగా అయిందా?
నాకు బయో సబ్జెక్ట్ అంటే ఎక్కువ ఇష్టము. నేను డాక్టర్ కావాలనుకుంటున్నాను. నేను పీపుల్కి సర్వ్ చేయాలని ఇంట్రెస్ట్ నాకు ఉంది. సో నేను డాక్టర్ అయ్యి అందరికీ పీపుల్కి సర్వ్ చేస్తాను.
మీకు ఇన్స్పిరేషన్, మోటివేషన్ ఎవరంటే వారి పేరు?
నాకు మా టీచర్సే మోటివేషన్, ఇన్స్పిరేషన్. కానీ వాళ్ళు ప్రతి ఒక్కటి ఏదైనా ఏ అకేషన్ అయినా ఏదైనా వాళ్ళ లైఫ్ జర్నీ విని నేను మోటివేట్ అయిపోయాను.
మీకు ఇప్పుడు అంటే మీరు 10.10 GPA అనుకున్నారు, కానీ తక్కువ వచ్చింది. దాంతో మీరు ఇప్పుడు అంటే సాటిస్ఫైగా ఉన్నారా? ఎట్లా ఫీల్ అవుతున్నారు?
నా మైండ్ సాటిస్ఫై అవ్వలేదు, కానీ నేను డిసప్పాయింట్ అవ్వలేదు. ఎందుకంటే నా సిక్నెస్ వల్ల నేను జీపీఏని లాస్ అయ్యా కాబట్టి. కేజీబీవీ వేములవాడ అర్బన్లో ప్రతి ఒక్కటి ఉంటుంది. Telugu, even Telugu to social all subjects కూడా చాలా బాగుంటాయి. అంటే టీచర్స్ చాలా బాగా చెప్తారు. మా స్కూల్ కేజీబీవీ వేములవాడలో తెలుగు టు సోషల్ సబ్జెక్ట్స్ అన్ని టీచర్స్ బాగున్నారు. ఇంకా ఈ ఫ్యాకల్టీ బాగుంది. Even teaching staff and non teaching staff all are very good and very well, very caring teachers and non teaching staff also. First of all, I thankful to the school management and teachers, non-teaching staff also for caring me. Even I get sick also, they took care on me. మా డాడీ పేరు మహేందర్, మా మమ్మీ హౌస్ వైఫ్, మా డాడీ ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తుంటాడు.
ఇప్పుడు వేరే ప్రైవేట్ స్కూల్స్ చాలా వస్తున్నాయి, వాటితో కంపేర్ చేస్తే ఈ మీ కేజీబీవీలో ఎట్లా ఉంటాయి ఫెసిలిటీస్ అంటే ఏం చెప్తారు?
100% ఇదే బెటర్ అని చెప్పగలుగుతా నేను. ఎందుకంటే అన్ని రకాలవి ఈ స్కూల్లో ఉంటాయి, ఎక్కడ లేనివి ఈ స్కూల్లో, మా స్కూల్ కేజీబీవీ వేములవాడలో నేను చూస్తాను. అంటే నేను పార్టిసిపేట్ చేశాను కాబట్టి ఇలా చెప్పగలుగుతున్నాను. ఇంకా మా హాస్టల్ కేజీబీవీ వేములవాడ అర్బన్లో అన్ని ఫెస్టివల్స్ మేము సెలబ్రేట్ చేసుకుంటాము. ఇంటి దగ్గర ఉన్న భావనే కలుగుతుంది మాకు. అసలు ఇంటికి వెళ్ళలేమనే బాధ ఏముండదు. ప్రతి ఒక్క పండగ సెలబ్రేట్ చేసుకుంటాం మేము.
వేములవాడ అర్బన్ మండలంలోని కేజీబీవి అర్బన్ పాఠశాలకు సంబంధించిన విద్యార్థులు ఇటీవల విడుదలైన 10వ తరగతి ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభను కనబరిచి అందరి ప్రశంసలు మన్ననలు అందుకున్నారు. ఈ నేపథ్యంలో వేములవాడ డిఎస్పీ నాగేంద్రచారితో పాటు పలువురు ఉన్నతాధికారులు, అంటే జిల్లా ఉన్నతాధికారులు, విద్యాశాఖ అధికారులు రమేష్ కుమార్తో పాటు కలెక్టర్ సైతం వారికి అభినందనలు, ప్రశంసలు తెలుపుతున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ ప్రభుత్వం సంబంధించిన ఈ కేజీబీవి గురుకుల పాఠశాలలో అత్యుత్తమ విద్యను, నాణ్యమైన విద్యతో పాటు మంచి ఆహార, పౌష్టిక ఆహార విలువలతో కూడిన సమాజాన్ని తయారు చేసేందుకు విద్యార్థులతో పాటు జిల్లా ఉన్నతాధికారులు, పాఠశాలకు సంబంధించిన teaching faculty, non teaching faculty కూడా అనునిత్యం కృషి చేస్తూ అత్యుత్తమ ఫలితాలు సాధిస్తున్నారు. ఈ నేపథ్యంలో News18 వారి వాళ్ళ సక్సెస్ జర్నీ, అంటే ఈ జీపీఏలు అత్యుత్తమ ఫలితాలు సాధించేందుకు ఏవి దోహదపడ్డాయి అనే అంశాలను తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా పలు విద్యార్థులు మనతో మాట్లాడుతూ ఇందులో అంటే ఈ గురుకుల పాఠశాలల్లో సమయపాలన పాటిస్తూ సమయానుకూలంగా కేజీబీవి గురుకుల పాఠశాలలో అనునిత్యం నాణ్యమైన విద్యను అందిస్తున్నారని విద్యార్థులు సైతం చెప్తున్న పరిస్థితి. News18 rajanna sircilla జిల్లా.